ప్రకాశం జిల్లా కురిచేడు మండలం గొల్లపాలెం గ్రామం నుండి రామదండు సైన్యం కురిచేడుకు చేరుకుంది. దేశం సుభిక్షంగా ఉండాలని, పాడిపంటలు సమృద్ధిగా పండి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ రామదండు రామేశ్వరం నుండి బయలుదేరి ప్రతి గ్రామాన్ని సందర్శిస్తూ గత వారం రోజుల క్రిందట కురిచేడు మండలంకు చేరుకుంది. కురిచేడు మండలంలోని పేరంబొట్లపాలెం, కాటంవారి పల్లె గ్రామాల మీదుగా గొల్లపాలెం చేరుకోగా, గురువారం భారీ జన సందోహం నడుమ కురిచేడు లోనికి ప్రవేశించింది. ఆర్యవైశ్య నాయకులతో పాటు ప్రజలు ఘన స్వాగతం పలికారు. 60 ఏళ్లకు ఒకసారి బయలుదేరే ఈ రామదండుకు ప్రజలు మహిళలు అడుగడుగునా స్వాగతం పలుకుతూ, దారిపొడవునా భక్తి భావంతో నీటిని కుమ్మరిస్తూ కొబ్బరికాయలు సమర్పించారు. రామదండును సందర్శించడానికి వచ్చిన భక్తులకు గొల్లపాలెం గ్రామస్తులు స్వామివారి ప్రసాదాన్ని పంచిపెట్టారు. రాములవారి పల్లకిని మోసేందుకు ప్రజలు మహిళలు ఆసక్తి చూపారు. రాములవారి చిత్రపటంతో గ్రామోత్సవం నిర్వహించారు. ఈ రామదండు రాత్రికి కురిచేడులోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో బస చేయనున్నారు.